Hello everyone, welcome to Expert Online Academy. మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న forest beat officer, assistant beat officer exam notification రావడం జరిగింది. సో ap ఆస్పిరెంట్స్కి ఇది ఒక శుభవార్త అని చెప్పవచ్చు. సో ఇక్కడ ap సో చూసినట్లయితే నోటిఫికేషన్ ఒకసారి చూసినట్లయితే Andhrapradesh public service commission release చేసినటువంటి నోటిఫికేషన్ అండి. ఓకే, సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుందండి. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వచ్చేసి సో ఏవే పోస్టులు అంటే పోస్ట్ బీట్ ఆఫీసర్ అండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఒకటి, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్, ఈ రెండు పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగిందండి. ఓకే, సో నిన్న సో 14th July 2025 రోజు నోటిఫికేషన్ రావడం జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 06/2025 అండి. ఓకే, సో ఇది forest beat officer and assistant beat officer notification. Okay, so number of పోస్టులు వచ్చేసి ఇక్కడ 691 అండి, 691 పోస్టులు ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి 256 ప్లస్ 435 ఇక్కడ ఇంక్లూడింగ్ మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ అనమాట. సో ఈ ఎంఎస్పి స్పోర్ట్స్ వాళ్ళకి కలిపి 691 ఉన్నాయి రెండు. సో ఇక్కడ బీట్ ఆఫీసర్ వచ్చేసి 256 and so assistant beat officer వచ్చేసి 435 అండి. సో ఈ విధంగా ఉన్నాయి. సో ఏజ్ వచ్చేసి వీళ్ళకు సో 18 to 30 years అండి. ఓకే, సో ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఇక్కడ 18 నుంచి 30 వరకు ఉన్నాయి. సో ఏజ్ రిలాక్సేషన్ అనేది పర్టికులర్ కమ్యూనిటీకి ఉంటుంది. సో ఇక్కడ సో ఈ ఏజ్ మధ్య ఉన్న వాళ్ళు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అండి. ఓకే, సో then next వచ్చేసి ఇక్కడ మనకు స్పోర్ట్స్ గురించి ఇవ్వడం జరిగింది. ఓకే, సో అయితే ఈ నోటిఫికేషన్ ఎప్పుడుంది? అప్లికేషన్ వచ్చేసి మనకు 16th అండి. ఓకే, 16th July start అవుతుంది. సో రేపు స్టార్ట్ అవుతుందండి అప్లికేషన్ ప్రాసెస్. Then next వచ్చేసి ఆగస్ట్ అండి, 5th next month August 5th దాకా, 5th August దాకా కూడా సో అప్లై చేసుకోవచ్చు. మిడ్ నైట్ దాకా కూడా అప్లై చేసుకోవచ్చు. రేపు 16th July నుంచి 5th August దాకా అప్లికేషన్ ఉంటుంది. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. Then next వచ్చేసి ఇక్కడ డైరెక్ట్ డిస్ట్రిక్ట్ క్యాడర్ అండి. ఓకే, సో డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటి చూసినట్లయితే ఇక్కడ forest beat officer. Okay, so ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ అని వచ్చేసి 81 ఉన్నాయి. Then next వచ్చేసి ఫ్రెష్ పోస్టులు వచ్చేసి 175 అండి. సో 175 పోస్టులు ఉన్నాయి. సో మొత్తం వచ్చేసి 256 అండి పోస్టులు వచ్చేసి టోటల్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వచ్చేసి 256 పోస్టులు బీట్ ఆఫీసర్. అయితే ఇక్కడ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ వచ్చేసి 60 ఉన్నాయి. Then next fresh వచ్చేసి 375 అండి. సో టోటల్ గా వచ్చేసి 435 అండి. సో మొత్తం కలిపి సో ఈ రెండు పోస్టులు వచ్చి 691 పోస్టులు ఉన్నాయి. ఓకే, సో ఈ శాలరీస్ డిఫరెన్స్ గా ఉంటాయండి. శాలరీస్ వచ్చేసి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి 25,220 నుంచి 80,910 రూపీస్ దాకా ఉంటుందండి. సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి ఎక్కువ ఉంటుంది. ఓకే, స్టార్టింగ్ శాలరీ వచ్చేసి 25,000 ప్లస్ ఉంటుందండి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయితే. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అయితే 23,000 అండి. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. Then next వచ్చేసి ఇక్కడ So educational qualification and physical requirements exam కి. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముంటాయంటే, సో ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ ఇంటర్ అండి. Okay, so must have passed intermediate examination or equivalent. Okay, so intermediate, so 10+2 ఉంటుంది కదా, సో ఇంటర్ కావచ్చు. సో ఇంటర్ కి ఈక్వలెంట్ గా ఉండే అన్ని కూడా సో ఎలిజిబుల్ గా ఉంటుంది. బీట్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ రెండింటికి కూడా సేమ్ క్వాలిఫికేషన్ అండి. ఓకే, సో ఇది అబ్జర్వ్ చేయండి. The next వచ్చేసి ఫిజికల్ రిక్వైర్మెంట్. ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఏముంటాయి? సో ఓకే, మనకి ఇక్కడ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ వచ్చేసి FBO కి ఏబి ఇక్కడ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కి వచ్చేసి హైట్ అండి, మెన్ కి వచ్చేసి 163 సెంటీమీటర్స్ హైట్ ఉంటుందండి. ఓకే, సో 163 సెంటీమీటర్స్ హైట్ ఉంటుంది. సో 84 సెంటీమీటర్స్ రౌండ్ చెస్ట్ అండి. ఓకే, సో ఎక్స్పాన్షన్ వచ్చేసి 5 సెంటీమీటర్స్. ఓకే, మనకు చెస్ట్ రౌండ్ షేప్ వచ్చేసి 84 సెంటీమీటర్స్ ఉండాలి, తక్కువ ఉండకూడదు. Then next వచ్చేసి ఎక్స్పాన్షన్ బ్రీత్ తీసుకున్నప్పుడు సో 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ ఉండాలి. సో ఇక్కడ ఇవి అబ్జర్వ్ చేయండి. హైట్ వచ్చేసి 163 సెంటీమీటర్స్. ఓకే, సో ఎక్స్పాన్షన్ వచ్చేసి సో 5 సెంటీమీటర్స్ అండి. సో ఇది అబ్జర్వ్ చేయండి. Then next వచ్చేసి ఉమెన్ క్యాండిడేట్స్ వచ్చేసి హైట్ వచ్చేసి 150 సెంటీమీటర్స్ అండి. ఉమెన్ కు 150 సెంటీమీటర్స్ హైట్, ఉమెన్ కు హైట్ వచ్చేసి 150 centimetres, not less than 79 centimetres అండి. రౌండ్ ఎక్స్పాన్షన్ వచ్చేసి రౌండ్ 1 వచ్చేసి రౌండ్ ఉండేసి 79. Then next వచ్చేసి ఎక్స్పాన్షన్ వచ్చేసి 5 సెంటీమీటర్స్. ఓకే, సో ఇది మెన్ కి ఉమెన్ కు ఉన్నటువంటి డిఫరెన్స్ అండి. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది. Then next వచ్చేసి ఇక్కడ సో అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఇక్కడ ఎన్సిసి వాళ్ళకు ఉంటుందండి, బోనస్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. NCC C certificate, B certificate, A certificates ఉన్నాయి కదా. సో ఏ సర్టిఫికేట్స్ వాళ్ళకైతే 1 మార్క్ బోనస్ ఉంటుంది, బి సర్టిఫికేట్స్ 3 మార్క్స్ బోనస్ ఉంటుంది, సి సర్టిఫికేట్స్ వాళ్ళకు 5 మార్క్స్ ఉంటాయండి బోనస్ గా. ఓకే, సో ఇది ఎన్సిసి వాళ్ళ గురించి ఇవ్వడం జరిగింది. Then next వచ్చేసి ఇక్కడ common for men and women వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్ సో సేమ్ ఉంటుంది, కామన్ గా ఉంటుందండి medical examination. Okay, the next ఇక్కడ ఏజ్ ఫ్యాక్టర్ తీసుకున్నట్లయితే మనకు 18 ఇయర్స్ నుంచి 18 వచ్చేసి మినిమం అన్నాం కదా, సో 18 నుంచి 30 ఇయర్స్ అండి. ఓకే, సో 18 నుంచి 30 ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎవరెవరికి ఉంది ఏంటి చూసినట్లయితే SC, ST, BC and EWS వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 5 ఇయర్స్ ఉంటుందండి. Okay, so SC, ST, BC వాళ్ళకు వచ్చేసి 5 ఇయర్స్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ then next వచ్చేసి for SC, ST carry forward vacancies, normal vacancies కు 5 years. Then next carry forward vacancies వచ్చేసి మనం ఇందాక చూసాం కదా, సో ఫ్రెష్ గా సో క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ రెండు ఉన్నాయి కదా, సో క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ వచ్చేసి 10 ఇయర్స్ ఉంటుందండి ఏజ్ రిలాక్సేషన్. ఓకే, సో ఇది అండి. So SC ST candidates who availed so 10 years of age relaxation are not eligible for SC ST fresh vacancies. So ఈ కండిషన్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ 10 ఇయర్స్ రిలాక్సేషన్ అప్లికేబుల్ ఉన్నవారు సో ఫ్రెష్ వేకెన్సీస్ కి వాళ్ళు అప్లికేబుల్ కాదండి. ఓకే, సో ఇది. Then next వచ్చేసి ఇక్కడ ఫీ ఏ విధంగా ఉంది. ఫీ వచ్చేసి ఎగ్జామ్ ఫీజు వచ్చేసి 250 రూపీస్ అండి. Okay, so 250 rupees exam fee. Then next వచ్చేసి ఇక్కడ 250 రూపీస్. Then next వచ్చేసి 80 రూపీస్ అండి. అప్లికేషన్ ప్రాసెసింగ్కి 80 రూపీస్. ఓకే, సో ఈ 80 రూపీస్ అనేది SC, ST, BC, ex service మెన్కి exemption ఉందండి, 80 రూపీస్. ఓకే, సో ఇది. Then next ఇక్కడ సో సిలబస్ ఏంటి, ఎగ్జామ్ ఏ విధంగా ఉందో చూసినట్లయితే మనకు స్కీమ్ ఫర్ స్క్రీనింగ్ టెస్ట్ అండి. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అంటే ప్రిలిమ్స్ లాగా. The next mains, medical test, మూడు ఉంటాయండి. ఓకే, సో 3 స్టేజ్ ప్రాసెస్ అండి. స్క్రీనింగ్ టెస్ట్ ఒకటి ఉంటుంది, then next వచ్చేసి మెయిన్స్ ఉంటుంది, సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, మూడు ఉంటున్నాయండి. సో ఇది మూడు. సో అందులో స్క్రీనింగ్ టెస్ట్కి ఏంటి సిలబస్ చూసినట్లయితే మార్క్స్ ఎన్ని చూసినట్లయితే 150 మార్క్స్ అండి. ఓకే, సో ఇక్కడ 150 marks part A, part B. So part A, part B. Part A వచ్చేసి general studies and mental ability 75 marks ఉంటుందండి. ఓకే, 75 మార్క్స్ కు ఇది ఉంటుంది. Then next ఇక్కడ general science and general mathematics వచ్చేసి 75. మనకు క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 ఇంటర్ కదా, సో అందువల్ల ఎస్ఎస్సి స్టాండర్డ్ లెవెల్లో మ్యాథ్స్ ఉంటుందండి. సో ఓవరాల్ మార్క్స్ వచ్చేసి 150 మార్క్స్. ఓకే, సో ఇది. Then next ఇక్కడ scheme and syllabus for examination of computer efficiency test అండి. సో జస్ట్ ఇది క్వాలిఫైయింగ్ పర్పస్ అండి. కంప్యూటర్ ఎగ్జామినేషన్ టెస్ట్ వచ్చేసి క్వాలిఫైయింగ్ పర్పస్ ఇక్కడ. ఓకే, సో దీనికి సో డ్యూరేషన్ వచ్చేసి 60 మినిట్స్ ఉంటుంది. Maximum marks 100 marks. So qualifying అన్నాం కదా, సో ఎస్సీ ఎస్టీస్కి బీసీస్కి డిఫరెన్స్ ఉంటుందండి. ఎస్సీ ఎస్టీస్కి అయితే 30 మార్క్స్ క్వాలిఫైయింగ్ మార్క్స్, బీసీస్కి 35, the next ఓసీకి వచ్చేసి 40 మార్క్స్ అండి. ఓకే, సో ఇది అవుట్ ఆఫ్ 100 మార్క్స్కి ఇవి రావాలి, జస్ట్ క్వాలిఫైయింగ్ పర్పస్ అండి. సో ఇది దీని ఇంపాక్ట్ అనేది ఎగ్జామినేషన్ ఏ మాత్రం పడదు, జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది ఎగ్జామ్. సో మొత్తం కూడా ఆఫ్లైన్ అండి. Okay, so offline exam, so OMR based ఉంటుందండి. సో OMR based ఉంటుంది. ఓకే, మన expert online academy so courses అవైలబుల్లో ఉన్నాయి. సో టెస్ట్ సిరీస్ కూడా త్వరలో కండక్ట్ చేయబోతున్నాము. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందుతూ ఉంటాయి. So thank you, all the best.